Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయి అనేది డిస్కస్ చేసుకుందాం. ఏ గణితంలో రామానుజన్ ప్రసిద్ధి చెందాడు? శుద్ధ గణితం. ఏ గణితంలో రామానుజన్ ప్రసిద్ధి చెందాడు? శుద్ధ గణితం. డేటా అనే గణిత గ్రంథం ఎవరి రచన? యూక్లిడ్. డేటా అనే గణిత గ్రంథం ఎవరి రచన? యూక్లిడ్. రామానుజన్ గణిత రచనలు ఏవి? Magic squares, theory of numbers, Mach theta functions. ఇవి రామానుజన్ గణిత రచనలు. రామానుజన్ గణిత రచనలు ఏంటి? Magic squares, theory of numbers, Mach theta functions. Mathematics డేగా ఏ రోజును మనం జరుపుకుంటాం? December 2022. Mathematics డేను మనం ఏ రోజుగా జరుపుకుంటాం? December 2020. Mathematics డేను ఏ రోజును మనం జరుపుకుంటామంటే December 22. Leelavathi గణితం ఎందులోని భాగం? సిద్ధాంత శిరోమణిలోని భాగం. లీలావతి గణితం ఎందులోని భాగం? లీలావతి గణితం అనేది దేంట్లో భాగం? సిద్ధాంత శిరోమణి. భిన్నాలలో ద్వాదశాంశమానాన్ని ఉపయోగించిన వారు రోమన్లు. భిన్నాలలో ద్వాదశాంశమానాన్ని వినియోగించిన వారు ఎవరు? రోమన్లు. గణితపార సంగ్రహణ రచయిత ఎవరు? మహావీర. గణితపార సంగ్రహం రచయిత ఎవరు? మహావీర. జింకోకి ఎవరి గణిత గ్రంథం? జపనీయులు. జింకోకి ఎవరి గణిత గ్రంథం? జపనీయుల గణిత గ్రంథం అన్నమాట. యోషిడాషి షిచైకోయి రచన జింకోకి అనేది అతని రచన అన్నమాట. చైనీయులు గణిత గ్రంథాలలో అతి పురాతనమైనది ఏంటి? చౌసీ. చైనీయుల గణిత గ్రంథాలలో అతి పురాతనమైనది చౌసీ. గణితాన్ని శుద్ధ అనువర్తిత గణితాలుగా విభజించిన వారు ఎవరు? రోమన్లు. గణితాన్ని శుద్ధ అనువర్తిత గణితాలుగా విభజించిన వారు ఎవరు? రోమన్లు. అరబ్బీ భాషలో సింధ్ హింద్గా అనువదింపబడిన గ్రంథం ఏది? బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. అరబ్బీ భాషలో సింధ్ హింద్గా అనువదింపబడిన గ్రంథం ఏది? బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. రేఖాగణితాన్ని క్రమబద్ధంగా శాస్త్రంగా అభివృద్ధి చేసిన వారు గ్రీకులు. రేఖాగణితాన్ని క్రమబద్ధంగా శాస్త్రంగా అభివృద్ధి చేసిన వారు ఎవరు? గ్రీకులు. మన దేశంలో వడ్డీ సూత్రాలను రూపకల్పన చేసిన వారు ఆర్యభట్ట. మన దేశంలో వడ్డీ సూత్రాలను రూపకల్పన చేసిన వారు ఆర్యభట్ట. గణచక్ర చూడామణి అనేది ఎవరి బిరుద? బ్రహ్మగుప్తుని యొక్క బిరుద. గణచక్ర చూడామణి అనేది ఎవరి బిరుద? బ్రహ్మగుప్తుని బిరుద. ఆధునిక భారతీయ గణిత శాస్త్రవేత్తగా ఎవరిని పేర్కొనవచ్చు? రామానుజన్. ఆధునిక భారతీయ గణిత శాస్త్రవేత్తగా ఎవరిని పేర్కొనవచ్చు? రామానుజన్ని పేర్కొనవచ్చు.
ఘన సంఖ్యలు ఎప్పుడు వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని చెప్పింది? నికోమాకస్. ఘన సంఖ్యలు ఎప్పుడు వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని చెప్పింది నికోమాకస్. భారతీయ గణిత సంఘం ఎప్పుడు ఏర్పాటైంది? 1907లో ఏర్పాటైంది. భారతీయ గణిత సంఘం ఎప్పుడు ఏర్పాటైంది? 1907. పై విలువను మొదటగా వాడిన వారు చైనీయులు. పై విలువను మొదటగా వాడిన వారు చైనీయులు. త్రిభుజ వైశాల్యాన్ని సూచించిన భారతీయుడు ఆర్యభట్ట. త్రిభుజ వైశాల్యాన్ని సూచించిన భారతీయుడు ఆర్యభట్ట. ఆధునిక గణిత పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? డెకార్టెలు. డెకార్టెలు. ఆధునిక గణిత పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? డెకార్టెలు. త్రికోణమితిని సృష్టించింది హిప్పార్కస్. త్రికోణమితిని సృష్టించింది హిప్పార్కస్. ఒక వృత్త వైశాల్యం దాని పరిధికి సమానమైన, భూమి దాని వ్యాసార్థానికి సమానమైన ఎత్తు కలిగిన లంబ కోణ త్రిభుజ వైశాల్యానికి సమానమని రుజువు చేసిన వారు యూక్లిడ్లు. న్యూటన్ ఆఫ్ వింటిక్విటీ అని ఎవరి అంటారు? యూక్లిడ్ని అంటారు. న్యూటన్ ఆఫ్ వింటిక్విటీ అని ఎవరిని అంటారు? యూక్లిడ్ని అంటారు. పైథాగరియన్ సిద్ధాంతాలపై పుస్తకాన్ని రచించిన వాడు ఫిలోలాస్. పైథాగరియన్ సిద్ధాంతాలపై పుస్తకాన్ని రచించిన వారు ఫిలోలాస్. థెల్స్ ప్రేరణతో ఈజిప్ట్లో గణితాధ్యయనం చేసిన వ్యక్తి పైథాగరస్. థెల్స్ ప్రేరణతో ఈజిప్ట్లో గణితాధ్యయనం చేసిన వ్యక్తి పైథాగరస్. పిరమిడ్ నీడలను కొలవటం ద్వారా వాటి ఎత్తులను కనుగొన్నది డెకార్డేలు. పిరమిడ్ నీడలను కొలవటం ద్వారా వాటి ఎత్తులను కనుగొన్నది డెకార్టేలు. వృత్తం, సంఖ్య మొదలైనవి ఏ భావనలు? సరళ భావనలు. వృత్తం, సంఖ్య మొదలైనవి ఏ భావనలు? సరళ భావనలు. ఏ పద్ధతిలో ప్రజాస్వామిక సూత్రాలు అంతర్గత మిళితమై ఉంటాయి? పరికల్పన పద్ధతి, చర్చా పద్ధతి. ఇవి ప్రజాస్వామిక సూత్రాలకు అంతర్గతంగా ఉంటాయి. ఏ విద్యాతత్వంపై సామాన్య పరిష్కార పద్ధతి ఆధారపడి ఉంది? వ్యవహారిక సత్తావాదం. ఏ విద్యాతత్వంపై సామాన్య పరిష్కార పద్ధతి ఆధారపడి ఉంది? వ్యవహారిక సత్తావాదం. గణిత అభ్యసనకు సహజ పద్ధతి ఏది? అగమన పద్ధతి. గణిత అభ్యసనకు సహజ పద్ధతి ఏది? అగమన పద్ధతి. మాంటిసోరి విధానంలో ప్రత్యేకంగా నేర్పించేవి చదవటం, రాయటం, గణితం. మాంటిసోరి విధానంలో ప్రత్యేకంగా నేర్పించేవి చదవటం, రాయటం, గణితం. ఇవి ఎక్కువగా మాంటిసోరి విధానంలో నేర్పిస్తారు. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.